శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి.
1,25,000 అన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా 8 జతలు ఉన్నాయన్న.
మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా. ఈ విభాగం మనకు సమయము 25 నిమిషములు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టోన్ వెయిట్ వచ్చేసి 22 క్వింటాలు చెప్పారన్న.
కారంజయ దుబ్బన్న గిత్త, లెఫ్ట్ కారంజయ, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త పోటీలో ఉన్నాయి.
ఫస్ట్లో వచ్చేసి రాజన్న ఉన్నారన్న. సెకండ్ వచ్చేసి పెరుగుల శివకృష్ణ యాదవ్ సల్లూరు వారు ఉన్నారన్న.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు. 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత రెడీగా ఉండాలి.
అలాగే ఈరోజు మరి జన్మదినం జరుపుకుంటున్నటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ఎవరైనా రక్తదానం చేయదలుచుకుంటే పక్కనే ఉన్నటువంటి శిబిరం వద్దకు వచ్చి పేరు నమోదు చేసుకుని మీరు రక్తదాతలు కావాలి. రక్తదానం చేసిన వారికి ప్రత్యేకమైనటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ సర్టిఫికెట్ ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఇప్పించడం జరుగుతుంది. మరి ఎవరైనా రక్తదానం చేయదలుచుకున్నటువంటి వారు దయచేసి పక్కనే ఉన్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ వద్దకు వెళ్ళి రక్తం ఇచ్చి మరి వందలాది ప్రాణాలను కాపాడేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాము.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మండవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. చౌటపల్లి చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది, 10 నిమిషములో ఉన్నది.
సుబ్బాడేనా?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
నా.
9వ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముక్కుల సత్యా చౌదరి గారు, మండవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రొద్దుటూరు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా మార్తాల చంద్రబాబు రెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బండ బరువు వచ్చేసి 22 క్వింటాలన్న.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో, సాంస్కృతిక ప్రదర్శన జరుగుతున్న వేదిక మీద ఉన్న సోదరులు వేదికని ఖాళీ చేసి కిందకి దిగవలసింది. సాంస్కృతిక ప్రదర్శన జరుగుతున్న వేదిక మీద ఉన్న సోదరులంతా కిందకి దిగి వేదికని క్లీన్ చేయవలసింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
దయచేసి దిగాలందరూ కిందకి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వేదిక మీద ఉన్న సోదరులు దయచేసి కిందకి దిగాల్సిందిగా సూచించడం అయింది. సోదరులారా, ఖచ్చితంగా మీరు క్రమశిక్షణ పాటిస్తూ కిందకి దిగాలి. ఆ స్పీకర్ల మీద లేవాలి. మీరు దిగాలి కిందకి,
శ్రీ లక్ష్మి
దిగాలి కిందకి.
అమ్మా కొంచెంసేపు బాగా
సరే అండి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
సో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సో.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ల ముందంజలో ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 15 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషముల ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. ఒక్కరొక్కరు. ఒక్క నిమిషము ఉన్నది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ఆ వల్ల ఉన్నారు, ఆ వల్ల ఎవరు ఉండరు. ఆ వల్ల వాళ్ళు, ఈ వల్ల అందరూ ఉంటారు.
30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి, కడప జిల్లా దుబ్బన్న జత లాగిన దూరము 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.